బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో నెల్లూరు, YSR జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. బద్వేలు కడప మార్గంలోని అట్లూరు రహదారి చెరువును తలపిస్తోంది. లంకమల అభయారణ్యం కొండల్లో కురిసిన వర్షపు నీరంతా రోడ్డుపై నిలిచిపోయింది. సోమి చెరువుకు వెళ్లే వాగును ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టడంతో రహదారిపై నీరు నిలిచిపోయింది. ఇప్పుడిప్పుడే వరినార్లు నాటిన రైతులు వర్షం రావడంతో ఆందోళన పడుతున్నారు. YSR జిల్లా వల్లూరు మండలం గోటూరు గ్రామంలో రోడ్డుపై ఆరేసిన వడ్లు తడిసి మొలకెత్తాయని రైతులు వాపోతున్నారు. ఎకరాకు 25,000 నుంచి 30,000 రూపాయలు ఖర్చు చేశామని, వర్షం వల్ల నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎకరాకి 25,000, 5 ఎకరాలు వేసినా వాన వచ్చింది, ఇంక చచ్చిపోతాను ఒడ్లు, నష్టమే, ఏం చేయాలా? అదే ఎకరాకి 25,000 ఖర్చు వచ్చింది, వాన వచ్చి మోసపోతాయి ఒడ్లు చెడిపోతాను, ఏమవుతుంది మాకేమైనా దేవుడు గవర్నమెంట్ ఫలం ఏమైనా కడతారేమో అని ఆలోచన చేస్తున్నామని చెప్తాను.
4 ఎకరాలు వేసినాను. 8 ఎకరాలు 30,000 దాకా అయింది ఖర్చు. కానీ వర్షం వల్ల బేరగాయలు రాలేదు. కానీ వర్షం వల్ల ఎంత నష్టం వచ్చిందో మాకు తెలియదు, లేదు. కానీ చూస్తాము రోడ్డు మీద పోసుకున్నాము, ప్రభుత్వం నష్టపరిహారం కట్టియాలని కోరుతున్నాము. 1,20,000 మంది అడిగేవాడే లేడు. గొడ్లు ఏమో వ్యాపారస్తులు ఈ బుద్ధు 10,000 అంటారు, రేపు 9,000 అంటారు. వాతావరణం బట్టి వాళ్ళు మమ్మల్ని నాశనం చేస్తున్నారు. ఏ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే చేయాలా.